అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతునేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు అరటి సాగును గురించి తెలియచేయడానికి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం దొమ్మేరుకు రావడం జరిగింది. ఈ గ్రామంలో గత 13 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతున్న ఆదర్శ రైతు గాదిరాజు రామకృష్ణరాజు గారిని కలిసి ప్రకృతి వ్యవసాయ విధానంలో అరటి సాగును గురించి వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే రామకృష్ణరాజు గారు.
నమస్తే అండి హనుమంత్ గారు.
మీకు ఈ అరటిలో అంటే ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది?
15 సంవత్సరాల నుంచి అనుభవం ఉందండి.
కేవలం అరటేనా? అరటితో పాటు ఇంకా ఏమైనా ఇతర పంటలు వేసేవాళ్ళు?
అరటి, కంద, వరి అలా పంట తర్వాత పంట అలా మార్చుకుంటూ వేస్తాం.
ఆహా. అంటే ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
13 సంవత్సరాలు, ఇది 13 సంవత్సరాలు అండి. 2012 నుంచి అండి.
అంటే ఎలా వచ్చింది మీకు ఆలోచన, ఏ విధంగా కలిగింది?
భూమి అంటే ఇంట్రెస్ట్ మీద ప్రకృతి వ్యవసాయం అయితే భూమి బాగుంటుంది, భూమి బాగుపడుతుంది, భావితరానికి మంచి భూమిని అందించవచ్చు అనే ఉద్దేశంతో ఇందులోకి అట్రాక్ట్ అయ్యామండి.
దీని గురించి ఎవరు తెలియజేశారు? అంటే మీరు దీని గురించి ఎలా తెలుసుకున్నారు?
ముందులో 2012లో నేను రవిశంకర్ గురూజీ శిష్యుడు సదాక్షరి గారు ఒక ఆయన వచ్చారండి, వేలువేలు వచ్చారండి.
ఆహా.
వస్తే అక్కడికి వెళ్ళామన్నమాట అండి. వెళ్తే ఆయన 3 రోజులు క్లాసులు కండక్ట్ చేశారండి. ఆయన చెప్పింది బాగుందండి. ఆయన చెప్పింది కూడా పాలేకర్ గారిదే చెప్పారండి.
విన్న తర్వాత ఇమీడియట్గా మీరు స్టార్ట్ చేశారు.
ఇమీడియట్గా 2 ఆవు పేర్లను తోలుకొచ్చి వ్యవసాయం మొదలు పెట్టామండి.
మొదలు పెట్టినప్పుడు అంటే ఎంత పొలంలో స్టార్ట్ చేశారు?
ఈ ఇక్కడ 10, మా గొల్లకొడేరులో ఒక 6-16 ఎకరాలు స్టార్ట్ చేశాం.
స్టార్టింగే అంత స్టార్ట్ చేశారు. మరి అప్పుడు ఎవరు దాన్ని వద్దు అని వ్యతిరేకించలేదా?
వద్దన్నా మనకి భూమి అంటే ఇంట్రెస్ట్ మీద మనం చేయాలని మంచి సంకల్పంతో చేసామండి.
అంటే ఇంట్లో వాళ్ళని మరి ఒప్పించారా ఆ టైంలో?
ఒప్పించలేదు, మన ఇష్టం వాళ్ళ ఇష్టం అండి, ఇబ్బంది లేదండి.
ఆహా, ఓకే. సో ఇబ్బంది లేదు, ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో మీరు అంటే ఏ ఏ పంటలు పండిస్తుంటారు జనరల్గా?
వరి తర్వాత కంద, కంద తర్వాత అరటి, అలా పంట దీని తర్వాత మార్చుకుంటూ మార్చుకుంటూ వెళ్తామండి.
మార్చుకుంటూ మార్చుకుంటూ వస్తుంటారు. ప్రస్తుతం అంటే ఇక్కడ అరటి ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
10 ఎకరాలు వేసామండి.
అంటే మీరు ప్రధానంగా వరి, కంద, అరటి వేస్తున్నారు.
అరటి ఒకదానికి మీకు వరి తీసిన తర్వాత కందకు బాగుంటుందండి, కంద తీసిన తర్వాత అరటికి బాగుంటుందండి.
ఇప్పుడు ప్రస్తుతం అయితే అరటి ఉంది కాబట్టి. ఆహా.
మళ్ళీ అరటి తీసిన తర్వాత నవధాన్యాలు పచ్చిరొట్ట చల్లేసి పెంచేసి దానికి మళ్ళీ మెన్యూర్ మాట అండి, దాన్ని పడదున్నేసి మళ్ళీ వరి, ఓదాని వెనకాల ఒకటి చైన్ బాగుంటుంది అన్నమాట.
Okay okay.
ఈ 10 ఎకరాల్లో ఈ వేసిన అరటి వయసు ఎంత? అంటే ఎప్పుడు నాటారు? అంటే దీని వయసు ఎంత? ఈ పంట వయసు?
లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో నాటామండి.
ఆహా!
ఇప్పుడు 10 నెలల వయసు ఉంటుందండి.
మీరు అంటే ఈ అరటి మొక్కలు ఎక్కడి నుంచి సెలెక్ట్ చేసుకున్నారు? ఎక్కడి నుంచి తీసుకున్నారు?
దగ్గరలో మన రైతుల దగ్గర చేలో పిలకలేనండి.
ఆహా! అంటే వాళ్ళు పిలకలు ఇవ్వడానికి ఏదైనా కొంత అమౌంట్ తీసుకుంటారా? లేదంటే ఉచితంగా?
చేనుగాల వాళ్ళు ఏం తీసుకోలేను, తవి పట్టుకొచ్చేందుకు మనుషులు ఛార్జ్ ఒకటేనండి.
ఆహా! ఓకే. అయితే ఆ అరటి పిలకలు తీసుకురావడానికి పిలకల కాస్ట్ ఏం కాలేదు కానీ
పిలకలు కాస్ట్ తీసుకొచ్చి వేసినందుకు వాళ్ళు మనుషులు తీసుకుంటారు.
ఆహా! ఈ అరటి సాగు చేయాలి, ఇది పంట వేయాలనుకున్నప్పుడు దీనికి ముందు నేలకి అంటే ఎటువంటి సేంద్రియ ఎరువులు అందించారు? భూమిని ఏ విధంగా సిద్ధం చేశారు?
నవధాన్యాలు పచ్చిరొట్ట బాగా పెంచేసేవాడిని.
అంటే ఎంతకాలం పెంచారు?
ఒక 3 months పెంచేవాడిని.
ఆహా!
దాన్ని రోటావేటర్ వేసి.
మామూలుగా అయితే అంటే 40 డేస్కి రోటోవేటర్ వేసేస్తారు కదా!
పాలేకర్ గారు ఏమండి, ఎంత బాగా పెంచితే ఎంత మొక్క ఎంత బాగా వయసు ఎక్కువ ఉంటుందో అంత బాగుంటుంది అని చెప్పారండి.
ఆహా!
నేను ఎక్కువ సాధ్యమైనంత వరకు రొట్ట ఎక్కువే పెంచుతానండి. కొంతమంది అయితే లేత దున్నించేస్తారు కానీ నేను అయితే కొంచెం ఎక్కువే పెంచుతానండి. పెంచేసి దాన్ని రోటావేటర్ వేసి అందులో అరటిపిల్లకి పెట్టామన్నమాట అండి.
ఆహా! ఇప్పుడు ఎకరానికి అంటే ఈ అరటి మొక్కలు ఎన్ని మొక్కలు నాటారు? అండ్ ఎంత డిస్టెన్స్లో నాటారు?
1225 పెట్టామండి.
ఒక ఎకరానికి
6 అడుగుల డిస్టెన్స్ అండి.
ఎటు చూసినా?
ఎటు చూసినా
ఆహా! ఆ డిస్టెన్స్ సరిపోతుందా?
సరిపోతుంది.
ఈ నాటిన తర్వాత అంటే ఏ విధంగా మీరు జాగ్రత్తలు తీసుకున్నారు? అంటే కలుపు పరంగా కానీ నీరు అందించే
ఆఖరి దుక్కులో ఘనజీవామృతం చల్లామండి. చల్లిన తర్వాత కలుపుకి చిన్న రోటావేటర్ మిషన్ తీసుకున్నామండి. ఆ మిషన్ తోటి రోటావేట్ చేస్తామండి.
పిలక నాటిన తర్వాత రోటివేటర్ కొట్టేసేస్తుంటారు.
పిలక నాటిన తర్వాత
ఆహా!
పిలక నాటిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి నవధాన్యాలు చల్లి కొంచెం బాగా పెరిగిన తర్వాత చిన్న ట్రాక్టర్తో రోటావేటర్ వేసి బొద్దుగట్లు లాగించామండి.
ఆహా!
బొద్దుగట్లు లాగించిన తర్వాత మళ్ళీ లైట్గా చిన్న ట్రాక్టర్తో మెట్ట దుక్కు మళ్ళీ మూడోసారి మళ్ళీ నవధాన్యాలు చల్లామండి.
ఆహా!
అప్పుడు దాన్ని కోసేసి మల్చింగ్ చేసేసామండి. కొంచెం మొక్క ఎదిగిన తర్వాత ఇంకా అక్కడి నుంచి చిన్న ట్రాక్టర్ తోటి
కేవలం పంట ముందే కాకుండా పంట వేసినా కూడా
వేసిన తర్వాత కూడా రెండు పట్లు పచ్చిరొట్ట చల్లామన్నమాట.
ఆహా!
చల్లి దాన్ని తర్వాత అక్కడి నుంచి మనుషులతో 2 తీతలు మనుషులతో తీయించిన తర్వాత చిన్న రోటావేటర్ తోటి తిప్పేస్తున్నమాట అండి.
కలిది దున్నించేశారు.
ఖాళీ దున్నించేస్తున్నాను. చిన్న చిన్న మొక్క వచ్చే వరకు చిన్న రోటావేటర్ తోటి కలుపు నివారణ చేస్తున్నాను.
అంటే మీరు ఎంచుకున్న ఈ అరటి రకం ఏది?
చక్కెరకేళి అండి.
ఆహా! అంటే చక్కెరకేళిని ప్రిఫర్ చేయడానికి ఏదైనా రీజన్ ఉందా?
మంచి మంచి పండు కదండి, అందరూ ఇష్టపడతారండి.
ఓకే.
మార్కెట్ కూడా బాగుంటుందండి.
మీకు
మిగిలినటికి డౌన్ అప్ అండ్ డౌన్ ఉన్నా కానీ దీనికి కొంచెం మార్కెట్ బాగుంటుందండి. ఈ సమ్మర్లో జ్యూసులు గట్లకి వెళ్ళిపోయి అందరూ బాగా ఇష్టపడతారు చక్కెరకేళి అని.
ఓకే. కరెక్ట్గా సమ్మర్ టైంకి అందించే విధంగా మీరు రెడీ చేసినట్టున్నారు.
అవును అవును అవునండి.
ఈ అరటి మొక్క నాటిన దగ్గర నుంచి ఇప్పటికి 10 నెలల కాలం అయింది అంటున్నారు. ఈ 10 నెలల కాలంలో అంటే నేలకి కానీ లేదంటే ఈ మొక్కల గురించి ఎదుగుదలకి కానీ లేదంటే ఈల్డ్ మంచిగా రావడానికి ఎటువంటి సేంద్రియ ఎరువులు అందించారు ఇప్పటి వరకు?
ముందర పిలకేసి ముందు ఘనజీవామృతం చల్లామండి.
అవును.
ఘనజీవామృతం ఆఖరి దుక్కులో ఘనజీవామృతం చల్లి పిలకేసామండి. పిలకేసినప్పుడు మొదట్లో వేపపిండి, ఆముదం పిండి వేసామండి. అది వేసిన తర్వాత ఇంక అక్కడి నుంచి ప్రతి నెల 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 పైన సూడోమోనాస్ జీవామృతం స్ప్రేయింగ్ ఇచ్చేవాళ్ళం, ఆకులు ఎండిపోకుండా.
ఆహా! ఎన్ని రోజులకి ఇచ్చేవాళ్ళు?
ప్రతి నెలకి ఒకసారి స్ప్రే చేసేవాళ్ళం.
ఆహా!
మొదట్లోనేమో కింద తడమ్మట నెలకోసారి జీవామృతం పారించేవాళ్ళం నెలతో పాటు.
ఆహా! నీళ్ళతో పాటు.
ఇంకా అవి తప్ప వేరే ఇంకా చేయలేదండి.
మరి అంటే అరటిలో ప్రధానంగా ఇబ్బంది పెట్టే పురుగు కానీ తెగుళ్ళు కానీ ఎటువంటి ఆశించే అవకాశం ఉంటుంది?
మన దానికి అయితే ఏమీ రాలేదండి.
ఆహా!
ఓసారి ట్రైకోడర్మా విరిడి ఒకసారి పారించామండి.
ఆహా!
ఎటువంటి కంప్లైంట్ ఏమి రాలేదండి చేను.
అంటే అది ఎంత మోతాదులో పారించారు? అంటే దానికి?
మన ప్రకృతి వ్యవసాయం డిపార్ట్మెంట్ వాళ్ళే మన ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవన్నీ తయారు చేసి అందిస్తున్నారండి. మన దగ్గరే బయోకల్చర్లు తయారు చేసి అందిస్తున్నారండి. అవి వాటినే డ్రమ్ముల్లో డెవలప్ చేసి ఎకరానికి 4-5 డ్రమ్ములు మనం తడిలో వదిలిపెట్టేస్తున్నామండి.
ఆహా! ఇప్పుడు అంటే అరటి పిలక నాటిన తర్వాత ఆ అరటి మొక్క చుట్టూరా పిలకలు ఏర్పడుతుంటాయి. అవి అంటే పెరగనిస్తున్నారా లేదంటే?
కోసేస్తాం.
ఆహా! మరి అంటే నెక్స్ట్ క్రాప్కి మరి ఒక పిలక ఉంచుతారంటారు కదా!
గెలలు కొంతవరకు కటింగ్ అయిన తర్వాత అప్పుడు పిలక వదిలి పెడతాం, పిలక వదిలి పెడతాం.
ఆహా!
ఒక్కో చెట్టు కాడ ఒక్కో పిలక వదిలి పెడతాం,
గల పూర్తిగా అంటే ఒకసారి స్టార్ట్ అయ్యే వరకు మటుకి పూర్తిగా తీసేస్తారు అసలుకి.
తీసేస్తామండి. కొన్ని కొన్ని గెలలు కటింగ్ అయిన తర్వాత అప్పుడు ఒక్కో చెట్టు కాడ ఒక్కో పిలక వదిలిపెట్టేస్తాం, మిగిలినవన్నీ కోసేస్తాం.
మిగతా ఒక్క పిలకుంచి ఆహా! తీసేయటమే అండి.
తీసాం, కటింగ్ చేసేస్తాం.
ఆహా! అంటే కొంతమంది
మొత్తం అంతా అయిపోయిన తర్వాత పిలకలు కొంచెం తేలపొడిచేస్తాం,
ఆహా! అంటే అలా ఉంచేస్తే ఆహా!
బలం లాగేస్తాం,
అంటే ఒకసారి అరటి పంట వేసుకుంటే తర్వాత ప్రతిసారి వీళ్ళు వెళ్ళి మొక్కలు తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు.
అవసరం లేదండి. మా మందులు వేసి పెంచేవాళ్ళకి అయితే తెగుళ్ళు వచ్చేసి ఒక పంటతోటి తీసేస్తున్నారండి.
ఆ!
మనం అయితే 2 పట్లైనా 3 పట్లైనా ఉంచుకోవచ్చండి. అదే కర్పూరం అయితే 5-6 కొట్లకు ఉంచుకున్న ఇబ్బంది ఏమి ఉండదండి.
ఆహా! అంటే చాలామంది అరటి బాగా పెరిగిన తర్వాత వీటికి వెదురు బొంగులు కానీ ఏ ఒకటి సపోర్ట్ ఇస్తుంటారు. అంటే మీ ఫీల్డ్లో ఏం సపోర్ట్ ఇవ్వలేదా? అంటే
అది ఖర్చు అన్న ఉద్దేశంతో గాలి వచ్చేవాడికి సాధ్యమైనంత వరకు మనది ఎక్కువ కటింగ్ అయిపోతుందండి.
గల కటింగ్ అయిపోతుంది. ఆహా!
ఏదన్నా కొద్దిగా వచ్చినా కానీ మన చెట్లు గాలికి తట్టుకునే నిలబడతాయండి.
ఓకే.
అదే మందు వేసిన అయితే కొంచెం మెత్తగా ఉంటుంది కదా అండి, ఇది మన టెంపర్గా ఉంటుంది, గట్టి మోపుగా ఉంటుంది, దాని మీద పడదు గాలి, ఇబ్బంది లేదండి.
ఆహా! ఒక మోస్తరు గాలులకైతే ఇబ్బంది లేదు. రాజుగారు, అంటే మీరు ఈ అరటి వయసు 10 నెలలు అన్న తర్వాత నీ అరటి తోటని అట్లా చూసినప్పుడు 10 నెలల వయసు అన్నారు అంటే గలలు ఎక్కడ కనపట్లేదండి అనుకున్నాను. కానీ పరీక్షగా మనం చూస్తేనే అంటే దీనికి ఉన్న గల తెలుస్తుంది. ఆ గల మొత్తాన్ని కూడా పూర్తిగా మీరు ఇట్లా ఈ ఎండు అరిటాకులతోటి కవర్ చేసేసారు. అంటే కారణం ఏంటి?
తొండానికి ఎండ తగలకూడదండి.
ఆ!
గెలకు కూడా డైరెక్ట్గా ఎండ తగలకూడదు. తగిలితే కొంచెం తొండం డ్యామేజ్ అవుతుందండి.
ఆహా!
అది తొండానికి ఎండ తగలకుండా కడితే గెల బాగా తయారవుతుందండి.
ఆహా!
చలికి ప్లస్ దోమపోటుకి కూడా తప్పుకోవటం కోసం అలా కవర్ కడతారన్నమాట.
ఓకే. అంటే కాయ నాణ్యతగా కనిపిస్తుంది.
అరటి నాణ్యతగా కనిపిస్తుంది, తయారు బాగా వస్తుంది.
ఆహా!
దానికోసం ఇలాగా చెత్త కడతాం అన్నమాట.
ఆహా! మరి ఎప్పుడు తీస్తారు? అంటే ఇక
తయారైన తర్వాత కొట్టినప్పుడే అది తీసేసి గెలగా షావుకారు పట్టుకెళ్ళిపోతాయి,
పంపిస్తారు. ఆహా! ఈ ఉపయోగం ఉండటం వల్ల మీరు పూర్తిగా కవర్ చేసేస్తున్నారు.
కవర్ చేసేస్తాం.
హుహు.
ఎండ పడకూడదండి.
ఓకే.
ఎండకి డైరెక్ట్ సన్లైట్ పడితే కాండానికి పడటం వల్ల తయారు రాదండి.
కాండానికి ఆహా!
కాండానికి ఎండ తగలకపోతే తయారు బాగా వస్తుంది.
ఆహా!
కాయలు కూడా చలి నుంచి తప్పుకుంటాయి, దోమపోటు నుంచి కూడా తప్పుకుంటుంది అన్నమాట. కవర్ అయిపోతుంది.
ఓకే. మనం గల తీసుకోవడానికి ఎంత టైం పడుతుంది జనరల్‌గా?
మామూలుగా మందులు వేసిన వాళ్ళు అయితే 11 నెలలకు పూర్తి అయిపోతున్నాయి.
ఆహా! పంట పూర్తయిపోతుంది.
మన ఆర్గానిక్గా చేసేది కొంచెం నిదానంగా ఇంకో 2 నెలల టైం ఎక్కువ తీసుకోండి.
ఆహా! మీ అరటి తోటలో అంటే అంతర పంటగా పసుపు కనిపిస్తుంది. అంటే ఏ ఉద్దేశంతోటి ఈ పసుపు నాటారు?
అంత మనకు అధిక ఆదాయం కదండి.
హ్మ్.
ఆ వాటి మీద వచ్చిన ఆదాయం కొంచెం మన ఖర్చులు కవర్ అయిపోతాయండి.
హుహు.
అరటి ఆదాయం మెయిన్ పంట మనకి ఆదాయం కనిపిస్తుంది.
అరటితో పాటు నాటారా? లేదంటే అరటి నాటిన తర్వాత కొంతకాలానికి పసుపు వేసారా?
3 మాసాలు అయిన తర్వాత నాటేవాడిని పసుపు.
పసుపు. ఎలా ఎలా నాటారు? అంటే ఈ అరటి
మొక్క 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 మేము 2 3 కొమ్ములు పెట్టామండి.
ఆహా!
3 2 3 కుదుళ్ళండి.
అంటే ఎంత ఎంత పట్టింది? అంటే ఒక ఎకరానికి మీకు ఈ దుంప?
10 ఎకరాలకే 2 పుట్లు పాతామండి.
2 పుట్లు అంటే ఆహా!
200 500 కేజీలండి. ఎకరానికి ఒక 50 కేజీలండి.
హుహు. సుమారుగా అంటే మీరు చెప్పేదాన్ని బట్టి ఇది లేట్ చేశారు కాబట్టి పసుపుకి కాలానికిను ఈ రెండు ఒకే టైంకి వచ్చే అవకాశం ఉందనుకుంటా.
ఏం ఇది ఎప్పుడు మనం పండిందంటే అప్పుడు తవ్వేసుకుని ఓబుడి చేసేసుకోవచ్చు.
తీసేసి ఆహా! అంటే దుంప కూడా పైకి ఊరి కనిపిస్తుంది పసుపు.
బాగా బాగున్నాయండి, బాగున్నాయండి.
హుహు. అంటే ఇంకా ఈ పసుపు వేసుకోవడం వల్ల అరటికి ఏదైనా మేలు ఉందా?
దానికి సైడ్ డిసీజులు ఏమి రాకుండా ఉంటాయని కాపుదలుగా కూడా ఉంటుందండి.
హుహు.
మనకి ఫంగల్ డిసీజులు కానీ కింద వేరుకుళ్ళు తెగులు కానీ అటువంటివి రాకుండా ఆఫ్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉందండి పసుపు వేయటం వల్ల.
ఇప్పుడు ఈ అరటి నీడ కింద ఉన్నాయి. అంటే ఇది పార్షియల్ షేడ్ లాగా ఉంది. దీని కింద ఈ పసుపు వేసుకుంటే బాగానే వస్తుందా?
పార్షియల్ షేడ్ కింద ఉంటేనే ఇంకా బాగుంటుంది.
ఆహా!
కంద ఒకటి పసుపు ఒకటి బాగా బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఆహా! ఓకే. సో అరటిలో పసుపు మంచి అనుకూలమైన పంట.
మంచి అనుకూలమైన పంట అండి.
హుహు.
కంద పసుపు రెండు కూడా మంచి అనుకూలం అండి.
హుహు. ఈ అరటికి మొదటి సంవత్సరం వేసుకునే వాళ్ళకి పెట్టుబడి ఎంత అవుతుంది? అంటే మొక్కలు నాటడానికి, అంటే మొక్కలు అంటే మీకు ఉచితంగా దొరికినాయి, అదే ఇతర రైతులు ఇచ్చారు. అంటే నాటడానికి తీసుకురావడానికి ఖర్చులు అవుతాయి కదా. తర్వాత అంటే ఇతర ఖర్చులు కానీ కలుపు తీయించడానికి కానీ.
ఎకరానికి ఒక 60-70 వేలు ఖర్చు అవుతుందండి.
ఆహా! సో ఆదాయం అంటే ఎంత తీసుకోవడానికి అవకాశం ఉంది? మార్కెట్ రేటు మంచి రేటు వస్తే ఈ చక్కెరకేళి?
2 లక్షల వరకు వస్తుందండి.
ఆహా!
సో మిగులు దగ్గర దగ్గర 1,40,000 కేవలం అంటే అరటి నుంచి తీసుకోవచ్చు.
1,40,000 తీసుకోవచ్చండి.
పసుపు ఆదాయం ఇంకా అదనం.
అదనం అండి.
పసుపు ఎంత రావడానికి అవకాశం ఉంది? ఎంత దిగుబడి రావడానికి అవకాశం ఉంది?
చూద్దామండి. ఇంతకుముందు ఇదే ఫస్ట్ టైం అండి, మొదటిసారి అండి.
ఓకే, పసుపు మొదటిసారి వేశారు. మీరు వేసిన ఈ పసుపు రకం ఏదండి? ఏ వెరైటీ?
దుగ్గిరాల వెరైటీ అండి,
ఎక్కడి నుంచి తెప్పించారు ఈ దుంప?
విజయవాడ నుంచి అండి.
మీరు అంటే దగ్గర దగ్గరగా సుమారుగా 60,000 రూపాయల ఖర్చు చెప్తున్నారు అరటి వేయటానికి ఎకరానికి. ఆ 60,000 అంటే వేటి వేటికి అవుతుంది?
పిలకేసినందుకు ఒక 6,000 అండి
ఎకరానికి.
ఎకరానికండి. వేపపిండి ఆముదం పిండికి ఒక 5,000 అండి. ట్రాక్టర్ దుక్కుకి ఒక 10,000 అండి. కలుపు తీతలకు ఒక 20,000 అండి. జీవామృతానికి ఒక 10,000 అండి. మిస్లేనియస్ అలా 60,000 ఖర్చు అవుతుంది. ఈ చెత్త కట్టినందుకు ఒక 5,000 ఎకరానికి అండి. 5,000 6 6.
వేపిండి ఆముదం పిండి అని మీరు మొక్క మొదట్లో వేసారా? మొదల్లో?
మొక్క పిలకేసినప్పుడు మొదట్లో వేసామండి.
అంటే దానివల్ల బెనిఫిట్స్ ఏంటి?
ఫంగల్ డిసీజులు కానీ రూట్ ప్రొటెక్టర్గా వేరే వేరుకుళ్ళు అటువంటివి రాకుండా ఉంటాయండి.
కాకుండా వేశారు. అరటిని అంటే మీరు మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు?
ఇక్కడే షావుకారికి ఇచ్చేస్తున్నామండి,
బల్క్గా ఇచ్చేసేస్తున్నారు.
ఇచ్చేస్తున్నామండి.
మరి మీకు గిట్టుబాటు అవుతుందా?
నాకు గిట్టుబాటు అవుతుందండి ఎందుకు.
అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి అదే 1,40,000 అంటున్నారు. అంటే అదే మీరు ఇంకా దానికి సపరేట్ మార్కెట్ కనుక దొరికితే ఇంకా మంచి లాభం ఆర్జించవచ్చు.
ఉంటే ఇంకా బాగుంటుందండి, మంచి లాభం వస్తుందండి.
మీరు 10 ఎకరాల్లో ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. అది మీరు ఒక్కళ్ళే చేయగలుగుతున్నారా, లేదంటే ఎవరన్నా ఇక్కడ మీకు సపోర్ట్ వస్తున్నారా?
మేము ఒక్కళ్ళే చేసుకోవచ్చు, ఎవరు అక్కర్లేదండి. ఓ మనిషిని పెట్టుకున్నామండి, ఆ మనిషి తడంట జీవామృతం వదిలి పెడతాడండి. స్ప్రేయింగ్ చేసినప్పుడే మేము కలిసి దగ్గరుండి స్ప్రే చేసేసుకుంటామండి. కూలీలు ఆడవాళ్ళు వచ్చి కలిపి తీసుకెళ్ళిపోతారు, ఇబ్బంది ఏమి ఉండదండి. వేరే సపోర్ట్ ఎవరు అక్కర్లేదండి.
ఎక్కువ ఏం అవసరం లేదు.
మనం ఎలా చెబితే అలాగే మనిషి చేసుకుంటూ వెళ్ళిపోతాడండి.
మీరు ఉండటం ఎక్కడండి? నివాసం ప్రస్తుతం భీమవరం.
బీహార్లో ఉంటామండి.
మరి భీమవరం నుంచి ఇక్కడ దొమ్మేరుకి ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది?
నాకు 66 కిలోమీటర్లు ఉంటుందండి.
మరి ఇన్ని కిలోమీటర్స్ మీరు అప్ అండ్ డౌన్ చేస్తున్నారా?
జీవామృతానికి మన ఆవుల పేడ కావాల్సి వచ్చినప్పుడే పట్టుకొస్తా ఉంటాం. మూత్రం అయితే వ్యాన్ మీద వచ్చేస్తుందండి. పేడ అయితే ఫ్రెష్గా ఉండాలని మనం తెస్తాం. ఆవులు కూడా ఇక్కడ షిఫ్ట్ చేస్తాం, షెడ్ అది వేసామండి ఇక్కడ. ఆవులు ఇక్కడ మార్చేసి ఇక్కడ పెడదామనండి, సొంత భూమి.
ఇది మీ సొంత భూమేగా? అంటే మీకు కష్టంగా అనిపించట్లేదా అంత దూరం నుంచి ఇక్కడికి రావడం?
మేము ఇష్టంతో చేసుకున్నప్పుడు కష్టం అనిపించదండి.
అదే అదే. మరి మీ పిల్లలు ఏం చేస్తున్నారు?
ఆ అబ్బాయి జాబ్ సాఫ్ట్వేర్ అండి, పాప హైదరాబాద్లో ఉంటుంది, నలుగురు జాబేనండి.
వాళ్ళు ఏమంటున్నారు అంటే? ఓకే. ఓకే, వాళ్ళు ఏమంటున్నారు అంటే మీరు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు?
వాళ్ళు ఏమన్నా మా అబ్బాయి కూడా నాకు మళ్ళీ ఇంట్రెస్ట్ అండి.
ఆహా!
నా తర్వాత ముందుకు తీసుకెళ్తాడండి.
తను అంటే ఆహా! మనకి చాలా మందికి తెలుసు అరటిపండు తింటే మంచిది అని ప్రతి ఒక్కళ్ళు మనం అనుకుంటానే ఉంటాం, తీసుకుంటూ ఉంటాం. అరటిపండు డైలీ ఒకటి తీసుకోవడం వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి?
డైజెషన్ బాగుంటుందండి, మంచి పొటాష్ కంటెంట్ ఉంటుంది, ఆరోగ్యం మంచి హెల్తీగా ఉంటుందండి.
రాజుగారు, అంటే మనం అరటి పిలక నాటిన తర్వాత గల అంటే పుట్టడానికి ఎంత సమయం పడుతుంది?
7 మాసాలు పడుతుంది.
ఆహా. తర్వాత పూర్తి గలగా మారటానికి?
గలగా మారటానికి ఈనిన తర్వాత 2 నెలల 15 రోజులకి గెల తయారైపోతుంది.
ఆహా. అంటే దీనికి ఇది ఇప్పుడు ఇక్కడ పూత, దీన్ని మువ్వ అంటారు కదా, దాన్ని కూడా ఉపయోగించుకుంటారంటారు. అంటే అట్లా మీరు ఏమైనా ఉపయోగించుకుంటుంటారా?
మనం ఏం ఉపయోగించట్లేదు కానీ అది దాన్ని కూడా కూర వండుకుంటారండి.
ఆహా.
డొప్పలు ఒలిసి లోపల ఉన్న పువ్వుల్ని కూర కింద వండుకుంటారండి.
చక్కెరకేళిలో అంటే ఒక గలకి ఎన్ని హస్తాలు వస్తుంటాయి హైయెస్ట్?
5, 6 అండి. 5, 6 అండి.
అంటే గలలు తక్కువైనా అదే హస్తాలు తక్కువైనా ఆహా, గల రేట్ ఎక్కువ ఉంటుంది.
హస్తాలు తక్కువైనా కానీ రేట్ ఎక్కువ ఉంటుంది, గెల రేట్ ఎక్కువ ఉంటుందండి.
మీరు ఈ అరటితో పాటు మీ ఫీల్డ్లో అంటే ఇంకా ఇతర మొక్కలు ఏమైనా పెట్టారా?
మా ఇంట్లో వాడుకోవటానికి మామిడి మొక్కలండి, సపోటా, ఒక జామ, బత్తాయి, కొబ్బరి ఇంట్లోకి సరిపడి వేసుకున్నామండి ఇంట్లోకి.
కొబ్బరి ఉందా? ఇంట్లోకి. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి గవర్నమెంట్ సైడ్ నుంచి ఎటువంటి సపోర్ట్ వస్తే మీకు బెనిఫిట్ అవుతుంది? ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
సలహాలు ఇవ్వటం వరకు చెబుతున్నారు, బాగానే ఉందండి. కానీ ఎంతో కొంత విత్తనాలు ఇచ్చి కొంచెం మార్కెటింగ్ సదుపాయం కల్పిస్తే రైతులకు బాగుంటుందండి. పండించిన తర్వాత అమ్ముకోవటం కొంచెం కొంతమందికి ఇబ్బంది అవుతుంది, దానికి సరైన రేట్ రావట్లేదండి.
ఆహా. అంటే ఒక ఎకరం అర ఎకరంలో పండించే వాళ్ళకి ఇబ్బంది లేదు, కానీ 10 ఎకరాల్లో చేసినప్పుడు మీకు
మందు వేసినోడు ఎంత కొంటున్నాడు, ఈ గెల అలా కొని పట్టుకుపోతున్నా తప్ప దానికి సెపరేట్ మార్కెట్ అంటూ ఉండట్లేదండి.
అంటే అదే దానికంటూ సపరేట్ ధర నిర్ణయిస్తే బాగుంటుంది అన్న.
నిర్ణయిస్తే బాగుంటుంది, రైతులు ఇంకా ముందుకు వస్తారు.
మీరు అంటే ప్రకృతి వ్యవసాయం మొదలు పెట్టినప్పటికీ ఇప్పటికీ తేడా ఏం గమనించారు నేలల్లో కానీ పంటలో?
బాగా మనకు కొట్టు వచ్చినట్టు కనిపిస్తుందండి. పిల్లకాయ కానీ బాగా వచ్చేస్తుంది. బాగా పంట రావటం స్లోగా వచ్చినా కానీ ఆఖరికి పంట బాగా కనిపిస్తుంది.
అదే మీరు అన్నట్టు అదే ఎదురుగాలకు కూడా తట్టుకుని నిలబడుతుంది.
తట్టుకుంటుందండి.
కాయ నాణ్యత అంతా బాగుంటుంది.
అంతా బాగుంటుంది, అంతా బాగుంటుంది. మందు వేసిన వాళ్ళు ఊరికే పడిపోతాయండి, మంద పడదండి.
మనకి అంటే ప్రకృతి వ్యవసాయానికి మూలం దేశవాళీ ఆవులు. మీరు అంటే ఎటువంటి ఆవులను మీరు ఏర్పాటు చేసుకున్నారు?
వ్యవసాయం మొదలుపెట్టినప్పుడే 2 ఆవు పేర్లు కొనుక్కొచ్చే మొదలు పెట్టానండి.
ఓకే, మొదటి సంవత్సరమే.
ఒకటి అవుతే మళ్ళీ ఒకటి ఒకటిగా ఉంటుందని తోడు రెండింటిని తోలుకొచ్చాను. అప్పటి నుంచి వాటిని అలా కంటిన్యూ చేస్తూ ఇప్పుడు 2 కపిల ఆవులు ఉన్నాయి, ఒక ఒంగోలు ఆవులు, 3 ఆవులు ఉన్నాయి.
ఆహా.
ఆ పేడ మూత్రమే కలెక్ట్ చేసుకుని మన పొలానికి ఉపయోగిస్తున్నాం.
అంటే జీవామృతం కానీ ఘనజీవామృతం కానీ.
జీవామృతానికి, ఘనజీవామృతానికి వాటికి మనం అదే ఉపయోగిస్తున్నాం. పాలేమో ఇంట్లో వాడుకుంటాం.
అంటే మీరు ఇంతకుముందు చెప్పినట్టు అంటే పురుగు తెగుళ్ళు పెద్దగా ఆశించట్లేదు అన్నారు. అంటే ఈ భూమి మారిపోవటం వల్ల కానీ.
మన చేనంతా తిరిగి చూసినా కానీ ఎక్కడ తెగులు మొక్క కనిపించదండి.
అవును.
మా మందులు వేసేవాళ్ళ చేనులో ఎక్కువ వైరస్ వచ్చేసి కంప్లైంట్లు వచ్చేస్తున్నాయండి. మూసి చచ్చిపోయేద్దు, కింద ఏరు పురుగు పట్టేసండి, ఎక్కువ కంప్లైంట్ వచ్చేస్తుందండి. మన దాంట్లో ఎక్కడా లేదండి.
అంటే రాకుండా ముందుగా ఏమైనా ప్రస్తుతానికి మీరు జాగ్రత్తలు ఏం కూడా తీసుకోవాల్సిన అవసరం కూడా రావట్లా.
ఏం లేదు, భూమి ఆరోగ్యంగా మారేటప్పుడు ఆటోమేటిక్గా తెగుళ్ళన్నీ కంప్లైంట్ అన్నీ తగ్గిపోతాయండి.
అంత దృఢంగా తయారవుతుంది అంటే పెరిగే మొక్క.
భూ ఆరోగ్యంగా ఉందంటే ఏ కంప్లైంట్ రాదండి. భూమి ఆరోగ్యంగా లేకపోతేనే ఏ కంప్లైంట్ అన్నా వస్తుంది అన్నమాట.
మీరు అంటే అరటిలో పసుపు వేశారు, లేదంటే కంద కూడా వేసుకోవచ్చు అంటున్నారు. మరి ఇప్పుడు మీరు ఈ పసుపు అరటి వేసినప్పుడు నీటి యాజమాన్యం ఏ విధంగా మీరు ఇస్తున్నారు?
దానికి వేరే యాజమాన్యం అంటే ఏం లేదు, దీంతో పాటు దానికే వాటర్ ఇచ్చేయటం, దీంతో వేరే దానికి కొట్టి దీనికి కొట్టి ఏమన్నా రెండింటిలో ఒకటేనండి, ఇబ్బంది ఏం లేదండి.
ఓకే. ఈ తడి అంటే ఎక్కువ తక్కువ ఏం కావట్లేదు, అంటే రెండింటికి సెట్ అయిపోతుంది.
ఎక్కువ తక్కువ సరి సెట్ అయిపోతుంది.
అంటే డ్రిప్ కాదుగా, పారేచటం.
డ్రిప్ ఫ్లడ్డింగ్ అండి.
ఓకే. మీకు అంటే ఇక్కడ వాటర్ ఏ విధంగా మీరు అంటే కాలువలా లేదంటే గ్రౌండ్ వాటర్?
గ్రౌండ్ వాటరేనండి, బోరేనండి.
బోర్ వేసారా? అంటే ఈ సందర్భంగా మన తోటి రైతులకి ఏదన్నా మీ సైడ్ నుంచి సూచన ఇవ్వాలనుకుంటే ఏం చెప్తారు?
రైతులందరూ మారి తీరవలసిందేనండి, లేకపోతే వేరే దారి ఏమీ లేదండి. మారకపోతే భూమి ఆరోగ్యం పాడైపోతుంది. ఆ ఆరోగ్యం పాడైపోయిన భూమిలో వచ్చిన పంటను తింటే మనుషుల ఆరోగ్యం పాడైపోవటం, మనం ఎంత సంపాదించుకున్నా అనుభవించడానికి లేనప్పుడు ఉపయోగం ఏమి ఉండదండి.
ఉపయోగం లేదు.
ఇవాళ కాకపోతే రేపైనా మొత్తం అందరూ ఇందులోకి వచ్చి తీరవలసిందేనండి.
ఓకే రామకృష్ణరాజు గారు, అంటే ప్రకృతి వ్యవసాయం చేస్తూ గత 12-13 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఈ అరటి సాగును గురించి మన రైతు సోదరుల కోసం తెలియజేశారు. దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.